హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే కావడి పండుగ రోజు ఈ విధంగా పూజ జరిగింది ఫ్రెండ్స్. పూజ అంతా అయిపోయాక ఇంకా బయలుదేరేటప్పుడు అనమాట ఈ వీడియో. బయలుదేరేటప్పుడు ఇంకా కిందకి వచ్చేసాక మిద్దెపై నుంచి రోడ్లోకి వచ్చాక కాళ్ళు అయితే కడిగి సీనుకి, అంటే కావడెత్తుతున్నాడు కదా, ఇంకా ఆయనకి కాళ్ళు కడిగి పసుపు కుంకుమ అంతా పెట్టి అందరూ అందరూ ఎంతమంది వచ్చిన్నారో వాళ్ళందరూ కాళ్ళ మీద అయితే నీళ్లు పోసి శుద్ధి చేశారనమాట. ఇంకైతే మేము అల్సూర్ అని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది, అక్కడికైతే వెళ్తున్నాము. అక్కడి నుంచి ఇంకా శృంగేరి, ధర్మస్థల, వర్నాడు, ఇంకా కుక్కే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అవన్నీ వెళ్తాము. త్రీ డేస్ చాలా చాలా మంచి ప్లేస్లు అసలు అవి. ఆ లొకేషన్ కానీ కొండలు లోయలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అవన్నీ అయితే చూసాము. వీడియోలు అయితే ఒకటొకటి రిలీజ్ చేస్తాను నేను, చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా వారైతే ఇంకా సీనుకి దిష్టి తీస్తున్నారు కొబ్బరికాయ మీద కర్పూరం పెట్టి. మా వదిన ఈవిడ మా పెద్దమ్మాయి వాళ్ళ అత్తమ్మ. చిన్ను చూడండి, పొడుగు పావడ వేసేసారు, పట్టు పావడ. అదైతే కింద నీళ్ళు తడుస్తుందని పైకి పైకి ఎత్తేస్తుంది. ఇంకా పక్కన కొళాయిందనమాట ఎదురింటి కాడ. ఇంకా ఆడ పట్టుకొచ్చి బిందెతో అందరం కొంచెం కొంచెం కాళ్ళ మీద పోసామన్నమాట. ఇంకా రోడ్డు రోడ్డు దాకా అంటే ఒక కొంచెం దూరం ఉంటుంది. అక్కడికి మా పెద్దల్లుడు అయితే కారు అక్కడ పెట్టి అక్కడ తీసుకొచ్చారు. మేమైతే ఇక్కడ నుంచి నడుచుకుంటూ అక్కడ దాకా వెళ్ళాం. కొంచెం దూరమైనా నడవాలి కదా అనేసి హరోం హర హరోహర అంట అనుకుంటూ అక్కడ దాకా వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళాక మా పెద్దమ్మాయి అల్లుడు వాళ్ళైతే తాళం వేసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే మనం వచ్చేటప్పుడు తాళం వేయకూడదట. ఇంకా అలా జరిగింది. ఈ అమ్మాయి రెడ్ డ్రెస్ అమ్మాయి వచ్చి మా పక్కింటి అమ్మాయి. ఇంకా గ్రీన్ శారీ వచ్చి మా పక్కన ఇటు పక్క బిల్డింగ్లో ఆవిడ. అందరూ ఏంటంటే ఎంతో కొంత వాళ్ళకి తోచినంత ఆ బుట్టలు ఉన్నాయి కదా కావడికి అటు ఇటు బుట్టలు, దాంట్లో పెడతారు డబ్బులు ఎంతగా ఎంతైనా కానీలే, అవి అక్కడ సమర్పించుకుంటాం అనమాట గుడిలో. దాంట్లో ఏమేమి పెట్టాము, దాంట్లో పండ్లు, అదే తాంబూలం పెట్టాము, దక్షిణ వేసాము అందరము. అవన్నీ అక్కడ తీసుకుంటారు గుడిలో వాళ్ళు, స్వాములు తీసుకొని మనకి తాంబూలం పెట్టి ఇస్తారనమాట. అదే కావడి చెల్లింపు అంటే. ఈసారి అయితే మేము వెళ్ళిన గుడిలో అల్సూరు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో చాలా బాగా జరిగింది అసలు. ఎంత బాగా చేశారంటే చాలా రోడ్డు దాకా ఉన్నారు జనం అయితే. కానీ కావడి ఉండే వాళ్ళు మాత్రం రండి అని చెప్పి పిలిచారు. నేరుగా డైరెక్ట్గా గర్భగుడి కాడకి తీసుకెళ్లారు. అక్కడైతే కావడి తీసుకొని వాళ్ళు అన్నీ స్వామి కాడ అన్నీ సమర్పించి కావడైతే ఇచ్చారు మనకి. దర్శనం చేసుకున్నాము. చాలా బాగా జరిగింది ఈసారి. మామూలుగా తిరుత్తని, పళని, పాకాల ఎంత వెళ్ళాం కానీ అస్సలు చిన్నప్పుడైతే చిన్ను ఊపిరి ఆడేది కాదు జనాల్లో. వీళ్ళైతే అసలు ఒక్క పైసా కూడా తీసుకోలేదు. మళ్ళీ ఆ గర్భగుడి దాకా తీసుకెళ్ళడం అంటే గ్రేటే కదా ఫ్రెండ్స్. రోడ్డు దాకా జనం ఉన్నారు. మీకు ఆ వీడియో కూడా పెడతాను. చాలామంది జనం అయితే ఉన్నారు. అయినా కూడా ఆ జనాల్లో ఒక ఆవిడ ఉండేవాళ్ళు మాత్రం రండి అని చెప్పి ఆ గర్భగుడి కాడికి తీసుకెళ్ళిపోయారు. బాగా అసలు అంతా ఒక అరగంట లోపల అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగా జరిగింది. అంతా సుబ్రహ్మణ్యేశ్వరుని దయ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కమెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మాకైతే కావడి అంతా అలవాట్లేదు కానీ మా చిన్నల్లుడికి, మా చిన్నమ్మాయికి పెళ్ళైన కాడి నుంచి మా అల్లుడు చెల్లిస్తారు కాబట్టి కావడి నాకు తెలిసింది. లేకపోతే మామూలుగా చూస్తుంటాము పసుపు బట్టలు వేసుకొని ఇలాగ కావడి ఎత్తుకుని వెళ్తుంటారు. ఇంకింటికాడ నుంచి అయితే రోడ్డు దాకా అంటే కొంచెం దూరమే, ఎక్కువ దూరం ఏం కాదు. మరి ఇంటి దగ్గరే ఎందుకు కార్లు ఎక్కి బయలుదేరడం అనేసి కొంచెం నడిచినట్టు ఉంటుంది కదా స్వామి నామ స్మరణ చేసుకుంటూ అనేసి అలా చేసామన్నమాట. మా పెద్దమ్మాయి, పెద్ద అల్లుడు, మా వదిన అయితే, మా వదిన మాతోనే వచ్చేసింది వెనక అక్కడ దాకా నడిచి. వాళ్ళిద్దరు అయితే తాళాలు అన్నీ వేసుకొని వచ్చేసారు ఫ్రెండ్స్. కారు తీసుకొని మళ్ళీ మాకు కారు అక్కడ ఇచ్చి మళ్ళీ వాళ్ళ కారు తీసుకోవడానికి మళ్ళీ ఇంటికి వెళ్ళి తాళాలన్నీ చెక్ చేసుకొని వాళ్ళు అట్లా వెళ్ళిపోయారనమాట. వాళ్ళ ఇల్లు కూడా దగ్గరే. నచ్చితే like, share, subscribe friends. Video ఎలా ఉంది?